అంత కోపం వచ్చిందో రాముడికి మహర్షి ఏం దాపరిక ఉండదు కోపం వచ్చే చెప్పాడని చెప్పారు అరంగకాండలో ఆయన అన్నాడు నాకు ఇంతటి బలపరాక్రమములు ఉండి కూడా నేను జితేంద్రియుడనై లోకహితము కొరకు ప్రవర్తిస్తుంటే దేవతలందరూ కూడా నన్ను చేతకానివ్వండి అనుకుంటున్నారు అందుకే ఇప్పుడు నా పరాక్రమం ఏమిటో నా చేతనైన తనం ఏమిటో చూపిస్తాను నా రాచ నా నారాచబాణములను విడిచిపెట్టడం మొదలు పెడతాను రాముడు యుద్ధం చేస్తే కోదండానికి బాణములను సంధించడం మొదలు పెడితే ఆయన భుజములు తాండవం చేస్తాయిట గోపనాథ్ గారు దశరథీ శతకం చేస్తూ బండల భీముడత్తంధుడు బాణ కోదండ కళ ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమి కలకట్టి భేరికాండల దశరథీ కరుణాపయోనిధి అన్నాడు ఆయనే కోదండం పట్టుకొని బాణాలు వేస్తే భుజములు రుద్రతాండవం చేస్తాయి అటువంటి వాడన్నాడు కోదండాన్ని పట్టుకుని నా రా నారాచబాణ ప్రయోగం చేస్తున్నాను పక్షులు కూడా ఎగరవు దేవతా సంచారం ఉండదు నా సీత ఏమైందో చెప్పలేదు కాబట్టి దేవ గణములతో కలిపి సమస్త బ్రహ్మాండములలో ఉన్న ప్రాణులను సంహారం చేస్తున్నాను నా అస్త్రములన్నింటినీ ప్రయోగిస్తున్నాను లక్ష్మణ ఇప్పుడు చూడు నా తేజస్వి ఏమిటో దుర్నిరీక్షం ఆపగలిగిన వాడు లేడు ఇప్పుడు నా స్వరూపం ఎలా ఉంటుందో తెలుసా రాముడే చెప్పుకున్నాడు యథా జరా యథామృత్యు యథాకాలు యథావిధి నిత్యం న ప్రతిహన్యంతే నీగ్రహోస్మిరా లక్ష్మణ అనివార్యోస్మి లక్ష్మణ నేను ఎలా ఎటువంటి స్థితి అంటే ఇది యథా యథా జరా వృద్ధాప్యం రాకుండా ఎవడు ఆపుకోగలరు శరీరం ముడతలు పడిపోకుండా ఆపుకోగలిగిన వాడు ఉన్నాడా ఉండడు యథా జరా శరీరం పడిపోకుండా ఎవడు ఆపుకోలేడు యథాకాలు కాలం గడవకుండా ఆపలేడు యథామృత్యుహు మృత్యువు రాకుండా ఎవడు తప్పించుకోలేడు నిత్యం ప్రతిహన్యంతే సర్వభూతీషు లక్ష్మణ సర్వభూతములు ఈ నాలుగింటికి ఎలా వశపడిపోతాయో అలా తథాస్మి నేను కూడా ఇవ్వాళ అనివార్యోస్మి లక్ష్మణ నన్ను ఆపగలిగినవాడు లేడు లక్ష్మణ విడిచిపెడుతున్నాను బాణములు చూడు ఇప్పుడు నా ప్రతాపం ఎలా ఉంటుందో అన్నాడు చూశాడు లక్ష్మణస్వామి ఒక్కసారి వచ్చి కాళ్ళ మీద పడిపోయాడు కాళ్ళ మీద పడిపోయి ఒక మాట అన్నాడు అంత కోపాన్ని పొందిన రామస్వామిని చూసి లక్ష్మణుడు అన్నాడు అన్నయ్య పురాభూత్వా ఋతుద్ధంత సర్వభూత హీర్థ అటువంటిది ప్రకృతిం మాతుమర్హసి అన్నయ్య నువ్వు ఇటువంటి పని చెయ్యొచ్చా నీకు లోకంలో ఒక కీర్తి ఉంది ఏమిటి ఆ కీర్తి సర్వభూత హితుడు అని పేరు సమస్త భూతముల యొక్క క్షేమాన్ని కోరుకుంటావని పురాభూత్వామృతుంత సర్వభూత హితేరత మెత్తని మనసున్న వాడివి అటువంటి వాడివి నిత్యంన్న ప్రతిహెత్ నువ్వు అటువంటి వాడివి క్రోధవశమాపన్న నువ్వు క్రోధానికి వశపడిపోయి వాళ్ళ కోపానికి వశపడిపోయి ప్రకృతిని హాతుమ హాతుమర్థసి నీ యొక్క స్వభావాన్ని పోగొట్టేసుకుంటావా కోపానికి వశపడిపోతావా రాముడు కోపాన్ని తన అదుపులో ఉంచుకున్నవాడు సర్వభూతములను కాపాడతాడని పేరు ఈ ఒక్క కోపం చేత నీ కీర్తి అంతా మట్టి అయిపోతుందన్నయ్యా చంద్రే లక్ష్మి ప్రభా సూర్యే గతిద్వాయువు భువిక్షమా ఇవన్నీ కూడా ఈ తత్తు నియతం సర్వం తైచానుతాహ ఎంత గొప్పగా అన్నాడు అన్నయ్య చంద్రుడంటే కాంతి అన్నయ్య చలదనం చిన్ చంద్రే లక్ష్మి ప్రభాసూర్యే సూర్యుడంటే వెలుతురు కాంతి చంద్రే లక్ష్మి ప్రభా సూర్యే గతిద్వాయ భువి గాలి అంటే కదులుతుంది భూమి భూమి అంటే ఓర్పు వాటికి ఎలా పేరుందో నువ్వు రామ రాముడు అంటే గొప్ప కీర్తివంతుడు అన్ని అవగుణములను విడిచిపెట్టిన వాడని పేరు పైగా గురువు గారు మనకి నేర్పింది ఎందుక ఇందుకు కాదుగా ఎవడో ఒకడా తప్పు చేసింది ఒకడు సీతమ్మని ఎత్తుకుపోయాడు విహార్హసి విహార్హసి అన్నయ్య ఎవడో ఒకడు సీతమ్మని ఎత్తుకుపోతే లోకాన్ని అంతటినీ చంపేస్తావా ఆ ఎవడో కనుక్కుని వాడిని చంపాలన్నయ్య కోపానికి వశపడిపోయి వాళ్ళు చెయ్యకూడని పనిచేసేస్తున్నా అన్నయ్య విడిచిపెట్టిసేయి కోపాన్ని అన్నయ్య ఆలోచించు ఓర్పు పొందు అన్నాడు లక్ష్మణ యుక్తమైన మాట చెప్పేవరా విడిచిపెట్టేస్తున్నాడు కోప అన్నాడు అది రాముడు కోపం వస్తుంది కానీ నిగ్రహించుకుంటాడు తన అదుపులో మంచి మాట వినపడితే వదిలిపెట్టాడు లేకపోతే రామాయణంలో ఏమై ఉండేది ఇవాళ రామాలయం ఉంటుందా రామనామం ఉంటుందా రాముడి కీర్తి ఉంటుందా అదుపు తప్పవలసిన పరిస్థితి వచ్చినా మంచి మాట జ్ఞాపకానికి వచ్చి ఉంచుకుంటాడు రాముడు